V cardiac multi speciality hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు
తెనాలి పట్టణంలో గతంలో ఎన్నడూ లేని విధంగా జనరిక్ మందులు, ఫార్మా మందులను ఎవరు ఊహించని రీతిలో ప్రజా ఫార్మసీ వారు స్పెషల్ డిస్కౌంట్లతో అందచేస్తున్నారు. కావున తెనాలి పట్టణ నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. అడ్రస్: గాంధీ చౌక్, నెహ్రూ రోడ్లో గల గుప్తా ఫ్యాన్సీ ఎదురు, తెనాలి.
తెనాలిలో అర్ధరాత్రి మహిళ హత్యకు గురైంది. ఆ తర్వాత మహిళ ఒంటి మీద ఉండే బంగారం దోచుకెళ్లారు. వివరాల్లోకి వెళితే తెనాలి ముత్యంశెట్టిపాలెం అయ్యప్ప స్వామి గుడి ప్రక్కనే ఒక చిన్న బిడ్డీ హోటల్ నడుపుకుంటుంది తాడిపర్తి మల్లేశ్వరి. ఆమె ఇంట్లో ఒంటరిగా నివసిస్తుంది. ఉదయాన్నే టిఫిన్ కోసం వచ్చే కస్టమర్లు ఇంకా కొట్టు తెరవలేదేంటి అని చూసేసరికి తలుపు బయట గైడ్ వేసి ఉంది. అక్కడ నుండి కొద్ది దూరంలోనే ఉండే ఆమె కూతుర్ని పిలిచారు అక్కడ వారు. ఆమె వచ్చి లోపల చూసేసరికి ఆ తల్లి మృతి చెంది ఉంది. ఒంటి మీద బంగారం లేదు. బీరువా తెరిచి ఉంది. ఆమె ఒంటిపై చెల్లాచెదరగా ఉన్న వస్త్రధారణ చూస్తే నిద్రిస్తున్న ఆమెను హత్య చేసే సమయంలో పెనుగులాడినట్లు కనిపిస్తుందని ఆమె కుమార్తె నాగలక్ష్మి చెబుతుంది. ఒంటి మీద బంగారం కోసమే హత్య చేసి ఉంటారని అనుమానిస్తున్నారు బంధువులు. మృతురాలు ఒంటి మీద తాడు, చెవులకు రింగులు, మాటీలు, 4 ఉంగరాలు చోరీకి గురైనట్లు చెప్తున్నారు. వన్ టౌన్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
రాత్రి తిని అన్నం తిని బాగానే పడుకున్నట్టుంది. పొద్దున్నే ఇంకా టీ హోటల్ పెట్టలేదని జనాలు వచ్చి మమ్మల్ని లేపుతుంటే లేవట్లేదని చెప్పి మాకు ఫోన్ చేశారు సార్. మేము వచ్చాము. మేము రాగానే బయటికి ఎడేసింది. ఈ తలుపు తీసుకొని లోపలికి వెళ్ళాము. లోపలికి వెళ్ళాము చూస్తే మనిషి అయితే ఒంటి మీద బట్టలు కూడా సవ్యంగా లేవు, ఒంటి మీద వస్తువులు ఏమీ లేవు. ఇక అవి చూడంగానే నాకు భయం వేసింది. నేను ఎమ్మటే కౌన్సిలర్ గారికి ఫోన్ చేసి చెప్పాను. ఆయన వచ్చారు, పోలీసులు ఫోన్ చేసి పిలిపించారు.
లోపల ఏమేమి పోయినాయి, ఏంటి అసలు చంపేసినట్టుందా లేకపోతే ఎట్లా?
అదే అర్థం కాలేదు సార్. ఒంటి మీద బట్టలు అయితే సవ్యంగా లేవు. ఒంటి మీద తాడు ఉంటుంది, చెవులకి ఉంటాయి, మాటీలు ఉంటాయి, ఉంగరాలు ఉంటాయి, 4 ఉంగరాలు, కాళ్ళకు 2 జతలు పట్టీలు ఉంటాయి. కానీ ఏమీ కనిపించట్లేదు. బీరువా మొత్తం కెలికేసేసి వదిలేసి ఉంచారు. అదే సార్ జరిగింది.
వాటి విలువ ఎంత ఉంటుంది ఐడియా ఉందా?
4 సెవిర్లేమో గొలుసు, చెవురేమో సూత్రాలు, 5 సెవిర్లు. ఆ చెవులు కానీ మాటీలు కానీ ఒక సెవిరిన్నర ఉంటాయి సార్. 4 ఉంగరాలేమో ఒక్కోటి 35 సెవిరి, అంటే 6 గ్రాముల కాడికి 4 ఉంగరాలు.
డబ్బులు ఏమన్నా ఇంత ఉంటాయని ఐడియా ఉందా?
ఐడియా లేదు సార్ డబ్బులు, ఎందుకంటే వ్యాపారం చేస్తూ ఉంటుంది కదా, ఒక్కతే ఉంటుంది కదా, మనం కూడా అంతగా పట్టించుకోము.
ఒక్కటే ఉంటుందా ఇంకెవరు పిల్లలు?
ఇంకెవరు ఉండరు. పొద్దున పూట అంటే అందరం ఉంటాం కానీ సాయంత్రం పూట ఒకతే పడుకుంటుంది. నేను మా ఇంటికి వచ్చి పడుకోమని చెప్తాను నేను, ఈయనతో సార్ ఇక్కడే పడుకుంటుంది.
నువ్వేమవుతావు?
నేను కూతుర్ని.